Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ మన వీడియోలో కర్రీ పాయింట్ వాళ్ళు చేసే స్టైల్లో టమాటా ములక్కాడ కూర ఎలా చేయాలో చూద్దాము. ఈ కూర అన్నంతోనే కాకుండా చపాతీ పూరీలతో కూడా చాలా బాగుంటుంది. ఈ కూర చాలా తక్కువ ఐటమ్స్ తోటి ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు. మరి అలాంటి కూరని ఎలా చేయాలో ఏమేం కావాలో చూద్దాము. అంతేకాకుండా ఈ కూర మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా 4 ముల్లంకాడలు తీసుకుని శుభ్రంగా కడిగి నచ్చిన సైజులో ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూసారు కదా, నేను 2 ఇంచు సైజులో కట్ చేసుకున్నాను.
2 ఉల్లిపాయలు పెద్దవి ఇలా పొడుగ్గా సన్నగా పొడుగ్గాను తరుక్కోవచ్చు, లేదా ఇలాగైనా తరుక్కోవచ్చు, అది మన ఇష్టము. నేను మీకు చూపించడం కోసం ఇలా 2 రకాలుగా తరిగాను.
అలాగే 2 మీడియం సైజు బంగాళదుంపల్ని తొక్క తీసి ఇలా పెద్ద ముక్కల కింద తరిగి నీళ్ళల్లో వేసుకోవాలి.
ఇప్పుడు ఈ సైజు టమాటాలని శుభ్రంగా కడిగి కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా టమాటాని పెద్ద ముక్కల కింద తరిగి ఇలా మిక్సీ జార్లో వేసి కచ్చా బచ్చాగా గ్రైండ్ చేయాలి. ఇలాగా కచ్చా బచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా చేయకూడదు, ఇలా చేసుకోవాలి. మసాలా కోసము అల్లము, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, ఏలకాయలు ఇవన్నీ కలిపి గ్రైండ్ చేయాలి.
అలాగే ఇప్పుడు కొన్ని జీడిపప్పుల్ని తీసుకోవాలి. ఇది కూర ఉడికేటప్పుడు వేస్తాము, నానబెట్టైనా వేయచ్చు, ఇలాగైనా వేసేయచ్చు.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మూకులో నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేయాలి.
ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూను పంచదార వేయాలి. పంచదార వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగుతాయి. పంచదార వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని బాగా కలిసేలాగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించాలి.
ఒక 2-3 నిమిషాలు అయ్యాక మూత తీసి ఉప్పు వేయాలి. వేసి కలపాలి. మళ్ళీ మూత పెట్టేస్తే తొందరగా మగ్గుతుంది.
మధ్య మధ్యలో మూత తీసి ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ ఉండాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేయించడం అంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోయే ప్రమాదం ఉంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్న జీడిపప్పుల్ని వేయాలి. చెప్పాను కదా, నానబెట్టైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా డైరెక్ట్గానే వేసేయచ్చు. టైం ఉంటే నానబెట్టాలి, చాలా బాగుంటుంది. పైగా జీడిపప్పు వేయాలని కంపల్సరీ ఏమీ కాదు, ఆప్షనల్ మాత్రమే. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి కలపాలి.
పసుపు వేసి కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గించాలి. మీకు ఈ కర్రీ కనుక నచ్చినట్టయితే మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు తెలియదు, కానీ మీ ప్రాంతంలో చాలా పాపులర్ అయిన వంటలు ఏమైనా ఉంటే నాకు రెసిపీ పెట్టండి, నేను ఒకసారి తప్పకుండా ట్రై చేస్తాను. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఉల్లిపాయ ముక్కల్ని కలపాలి. ఇలా కలిపే ముందు మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ముద్దని వేయాలి. మసాలా ముద్ద వేసి కలిపి మళ్ళీ మూత పెట్టి మగ్గించాలి. ఇప్పుడు సిమ్లోనే ఉండాలి, ఎందుకంటే మసాలా వేసాం కదా, మాడిపోతుంది. 3-4 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒకసారి కలపాలి. పచ్చివాసన పోయింది అనుకున్న తర్వాత మనం తరిగి నీళ్ళలో వేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేయాలి. బంగాళదుంప ముక్కలు వేసిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న ములక్కాడ ముక్కలు కూడా వేయాలి. ఇప్పుడు వాటిని ఏమీ కలపకుండా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి.
సరే, మూత తీసి కలుపుదాము. కలిపే ముందు పుదీనా ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం కడిగి ఇలా సన్నగా తరిగి వేయాలి. ఇప్పుడు కలపాలి. కలిపి లో ఫ్లేమ్లో కొంచెం ములక్కాడ ఆలు మెత్తబడే వరకు మగ్గించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ.
ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి కలిపి బంగాళదుంప మెత్తబడిందా లేదో చెక్ చేసుకోవాలి. బంగాళదుంప 60 to 70% అయినా మగ్గాలి, అది ఇంకా అవ్వలేదు, అందుకని మూత పెట్టి మళ్ళీ మగ్గించాలి. కొంతసేపు నాక మూత తీసి మళ్ళీ కలపాలి. బంగాళదుంప కొంచెం మెత్తబడిన తర్వాత మనం ఇందాక కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకున్న టమాటా ప్యూరీని వేయాలి. వేసిన తర్వాత కలపకూడదు, కలపకుండా అలాగే వదిలేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించాలి. ఇలా కలపకుండా మూత పెట్టడం వల్ల ఆవిరికి పచ్చి వాసన తొందరగా పోతుంది. ఇలాగా ఒక 2-3 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఇప్పుడు కలపాలి. మనం చేస్తున్న ఈ టమాటా Mulakkada curry కర్రీ పాయింట్ స్టైల్లో చేస్తున్నాము. అదే క్యాటరింగ్ వాళ్ళైతే జీడిపప్పుల్ని కొంతసేపు నానబెట్టి ఆ ముద్ద వేస్తారు. దానివల్ల మంచి థిక్నెస్, రిచ్ లుక్ వస్తుంది. ఫంక్షన్స్లో కూరని ఆ విధంగా చేస్తే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. జీడిపప్పుని విడిగా వేసాము. ఇది పూర్తిగా ఆప్షనల్ అని చెప్పాను కదా, ఇది నేను వేసాను, కానీ కర్రీ పాయింట్ వాళ్ళు వేయరు. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఉడకడానికి కొంచెం నీళ్లు పోయాలి. నేను మిక్సీ జార్లో గ్రైండ్ చేసాం కదా, అది వేస్ట్ కాకుండా అందులోనే నీళ్లు పోసి ఆ నీళ్ళే ఇందులో వేసాను. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేయాలి. దానికి లెక్కేమీ లేదు, మన ఇంట్లో ఎంత తింటామో దాన్ని బట్టి వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 స్పూన్స్ వేసాను. ఇప్పుడు కారం వేసిన తర్వాత కలపకుండా మూత పెట్టి మగ్గించాలి.
3-4 నిమిషాలు ఇలా మగ్గించిన తర్వాత మూత తీసి ఇప్పుడు కలపాలి. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించాలి. అది ఎంతవరకు అంటే ముక్క పూర్తిగా ఉడకాలి. నూనె తేలుతుంది పైకి పూర్తిగా ఉడికిన తర్వాత, అంతవరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసి రుచికి తగ్గట్టుగా ధనియాల పొడి వేయాలి. 1 కానీ 2 కానీ స్పూన్లు వేసుకోవచ్చు. ఇలాగ ధనియాల పొడి వేసిన తర్వాత కూడా కలపకుండా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాలు అయ్యాక మూత తీసి కలపాలి. ఇప్పటికీ బంగాళదుంప ములక్కడ బాగా మెత్తగా మగ్గిపోయి ఉంటాయి. కూర చాలా సింపుల్ ఐటమ్స్తో చేసుకోవచ్చని చెప్పాను కదా. ప్రతి ఇంట్లోనూ బంగాళదుంప, ఉల్లిపాయ, టమాటా ఉంటాయి. మన ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు వీటితో సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా బంగాళదుంపను ములక్కాడ పూర్తిగా మెత్తబడింది అనుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోవాలి. పైనుంచి చల్లుకొని మూత పెట్టేయాలి. వేడి కూర మీద కొత్తిమీర చల్లి మూత పెట్టడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూరకి బాగా పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే కర్రీ పాయింట్ స్టైల్లో టమాటా ములక్కాడ కూర రెడీ. ఇది వేడివేడి అన్నంలోనూ చపాతీ పూరీలతోటి కూడా చాలా బాగుంటుంది. మరి మీరు ఒక్కసారి ట్రై చేస్తారా? చేసి ఎలా వచ్చిందో చెప్పండి.